హలో అండి, welcome back to my channel Manju Praveen. So ఇవాళ వచ్చేసి మేమైతే సండే స్పెషల్గా చేపల పులుసు అయితే చేసుకున్నాము. సో చేపల పులుసు ఎప్పుడు ఒకేలా కాకుండా కొంచెం డిఫరెంట్గా చేద్దామని చెప్పేసి ట్రై చేశాను. చాలా అంటే చాలా బాగా కుదిరింది పులుసు అయితే. సో మీరు కూడా ఒకసారి ఇలాగే ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. సో ఇప్పుడైతే మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా నేను వచ్చేసి ఫిష్ని ఇలా మంచిగా అయితే కడిగేసుకోవాలి. అండ్ స్మెల్ వస్తుంది కాబట్టి నేను కొంచెం దొడ్డుప్పు, నిమ్మకాయ రసం, ఒక నిమ్మకాయ రసం అయితే పిండేసుకొని మంచిగా ఇలా కడిగేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే ఇందులో నేను టూ స్పూన్ పసుపు అయితే వేసుకున్నాను. అలాగే కారం వచ్చేసి త్రీ స్పూన్ సగం అయితే వేసుకున్నాను కారం నేను. సో కారం కొంచెం ఎక్కువనే తింటామని చెప్పేసి కొంచెం కారం ఎక్కువనే వేసుకున్నాను, త్రీ స్పూన్ల సగము. అలాగే టూ స్పూన్లు ఉప్పు కూడా ఇలా వేసుకుంటున్నాను అనమాట. ఇందులోనే నేను ఒక స్పూన్ గరం మసాలా వేసుకుంటున్నాను. గరం మసాలా వచ్చేసి ఒకటే స్పూన్ వేసుకోవాలి. అండ్ ఇంకా ధనియాల పొడి కూడా రెండు స్పూన్లు వేసుకుంటున్నాను. ఇందులో మెంతుల పొడి వేస్తే పొడి చాలా బాగుంటుంది స్మెల్. సో అది కూడా ఒక స్పూన్ మెంతుల పొడి అయితే వేసుకుంటున్నాను. అలాగే ఒక స్పూన్ జీలకర్ర పొడి కూడా వేసుకోవాలి. చాలా అంటే చాలా మంచి స్మెల్ వచ్చి మంచి బాగుంటుంది అన్నమాట. అందుకని చెప్పేసి మెంతుల పొడి, జీలకర్ర పొడి అయితే వేసాను. అలాగే ఒక చిన్న కప్ అంతా ఆయిల్ అయితే వేసుకొని ఇలా మొత్తము మసాలా అంతా ఫిష్కి పట్టేలా ఇలా అంతా కలిపేసుకోవాలి. సో కారం, ఉప్పు అంతా కూడా ఆ ఫిష్కి అంతా పట్టించేంత వరకు అవి మొత్తం మంచిగా అటు ఇటు కలుపుకోవాలి. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగా వస్తుంది. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగా ఉంది అన్నమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఇలాగే. ఎప్పుడు ఒకేలా కాకుండా కొంచెం డిఫరెంట్గా చేద్దామని చెప్పేసి చేశాను. సో చూసారు కదండి, మసాలా అంతా చేపలకి మంచిగా ఇలా పట్టించుకోవాలన్నమాట. అంతా పట్టించుకున్నాక దీన్ని కొద్దిసేపు పక్కకు పెట్టేసుకోవాలి ట్వంటీ మినిట్స్ వరకు. ఇక్కడ వచ్చేసి నేను కొబ్బరికాయ ఒక చిన్న కప్ అంతా పల్లీలు అయితే తీసుకున్నాను. అవి వేయించుకొని ఈ చింతపండు కూడా ముందే నానబెట్టుకోవాలన్నమాట. ఒక పల్లీలు, కొబ్బరి, చింతపండు కూడా ఇలా మెత్తగా పేస్ట్ వేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పెద్ద గిన్నె పెట్టుకున్నాను నేను. అది కొంచెం వేడయ్యాక చూసారు కదా, చిన్న కప్ అంతా ఆయిల్ అయితే వేసేసుకున్నాను. సో ఆ ఆయిల్ కూడా వేడయ్యాక కొంచెం అంత కరివేపాకు వేసుకొని అలాగే పెద్ద సైజు ఆనియన్ తీసుకొని సన్నగా ముక్కలు కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుని అది కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిగడ్డ మంచి కలర్ వచ్చే వరకు స్టవ్ చిన్నగానే పెట్టుకొని ఫ్రై చేసేసుకోవాలి. మధ్యలో మధ్యలో కలుపుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు, గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఉల్లిగడ్డని మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా. ఇప్పుడు వచ్చేసి రెండు స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకొని దాన్ని కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్ కొంచెం బాగా వేయించుకోవాలన్నమాట. చూసారు కదా, ఇలా మంచిగా వేయించుకొని ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదా పల్లీలు, కొబ్బరి, చింతపండు, అది కూడా ఇందులో వేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. డిఫరెంట్ కంటే సో ఇట్లా చేద్దామని చెప్పేసి నేను ఇలా ఓన్లీ చింతపండు, పల్లీలు, కొబ్బరి మూడింటిని మంచిగా పేస్ట్ వేసుకొని ఇలా వేసుకొని చేశానండి. కానీ మంచిగా అయితే చాలా అంటే చాలా బాగా మంచిగా అయింది చేపల పులుసు. చూస్తారు కదా, ఇలా మంచిగా ఆనియన్ పేస్ట్ మంచిగా అంతా కలిసిపోయేలా ఇలా మంచిగా కలిపేసుకోవాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి మనం ముందుగా మసాలా పెట్టాం కదా చేపల పులుసుని, ఆ చేపలు కూడా ఇందులోనే వేసుకొని ఒక్కొక్కటి మెల్లగా వేసుకొని వాటికి కూడా ఈ మసాలా అంతా పట్టే వరకు కొంచెం అటు ఇటు కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా మెల్లమెల్లగా వేసుకుంటూ కొంచెం ఫస్ట్ కదా కొంచెం స్పూన్ తీసుకొని అటు ఇటు కలుపుకోవాలి. మరి ఎక్కువసేపు కల కలపకుండా ఒక్కసారి లేదా రెండు సార్లు ఇలా కలిపేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఫిష్ కదా అది ఇరిగిపోతాయని చెప్పేసి ఒక టూ టైమ్స్ నేను అలా మంచిగా కలిపేసుకున్నాను. అలాగే మనము మసాలా పెట్ పట్టాం పెట్టాం కదా ఫిష్కి, సో అది కూడా అవి కొన్ని వాటర్ పోసుకొని అందులో వేసుకొని కలిపేసుకోవాలి. ఇంకా ఇంకా మనకు వాటర్ ఎంత కావాలనుకుంటే అంత పోసుకోవాలన్నమాట. సో మనం పులుసుని బట్టి అనమాట. మనకు కొంచెం గట్టిగా కావాలనుకుంటే కొన్ని వాటర్ వేసుకోవచ్చు. మామూలుగా మంచిగా ఎక్కువ పులుసు కావాలనుకుంటే కొన్ని ఎక్కువ వాటర్ కూడా వేసుకోవచ్చు అనమాట. అది మనకు తగ్గట్టు మనకు నచ్చినట్టు వేసుకోవాలన్నమాట వాటర్ కూడా. చూ చూస్తున్నారు కదా, నేను తొందరలో దబ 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 కలిపేశాను. తర్వాత అయ్యో ఫిష్ కదా మళ్ళీ ఇరిగిపోతాయని చెప్పేసి మెల్లగా అటు ఇటు కలిపేసుకొని పక్కకైతే పెట్టేశాను అనమాట.
ఇప్పుడు నేను ఇందులో వచ్చేసి మూడు గ్లాసులు అయితే వాటర్ వేసుకున్నాను. మూడు గ్లాసులు వాటర్ వేసుకున్నాక దీన్ని కూడా కొద్దిసేపు స్టవ్ చిన్నగానే పెట్టుకొని కొంచెం అంత ఉడికించుకోవాలండి. ఉడికించుకున్నాక తర్వాతకి సో అది ఉడికాక అది మళ్ళీ మళ్ళీ దగ్గర అవుతుంటే మనకు కావాలనుకుంటే వాటర్ కూడా పోసుకోవచ్చు. చూస్తున్నారు కదా, నేను మళ్ళీ మళ్ళీ గంట పెట్టి కలపకుండా ఇలా బాండి పట్టుకొని అటు ఇటు అయితే తిప్పేసాను. మళ్ళీ అవి ఎక్కడ విరిగిపోతాయని భయంతోన. చేపలు వేసాక ఒక ఫైవ్ మినిట్స్ లేదా టెన్ మినిట్స్ ఉడికితే చాలండి, తొందరనే ఉడికిపోతాయి. నేను వచ్చేసి ఇందులో ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే చేపల మసాలా అని సపరేట్ ఉంటుంది అనమాట. సో అదైతే తెచ్చుకొని వేసాను. సో ప్యాకెట్ మొత్తం వేసేసాను. అది కూడా వేసాక సో దాన్ని కూడా ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఇలా స్టవ్ చిన్ననే పెట్టుకొని ఉడికించుకోవాలి. మనకు కావాలనుకుంటే అది ఉడుకుతూ ఉడుకుతూ దగ్గరికి అయిపోతుంది అనమాట కర్రీ అనేది. సో అందుకని చెప్పేసి నేను కూడా కొన్ని వాటర్ వేసాను. వాటర్ వేసాక గంట వేసుకొని సో అటు ఇటు అయితే మళ్ళాగా కలిపేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి కొంచెం అంత కొత్తిమీర కూడా చిన్న చిన్నగా కట్ చేసుకొని కొత్తిమీర కూడా వేసుకుంటే అయిపోతుందండి చేపల పులుసు. చాలా అంటే చాలా మంచిగా అయింది చేపల పులుసు అయితే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ కూడా చేయండి అండ్ నా ఛానల్ని సపోర్ట్ చేయండి. అండ్ మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.